కుమారి మాయావతి గారి నాయకత్వం. జై బహుజన, జై బహుజన. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం. ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే. ఈరోజు ప్రత్యేకంగా చండూరు గ్రామ ప్రజలకి, చండూరు పట్టణ ప్రజలకి బహుజన ముద్దుబిడ్డ, జాతీయ నాయకురాలు బెహన్జీ కుమారి మాయావతి గారి యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని ఈ చండూరు పట్టణంలో బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి బహుజన అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రవర్ణ పేదలు. ఈ బహుజన యొక్క రాజ్య అధికార నిమిత్తమై హలుపెరగని ఉక్కు మనిషిగా మహనీయుల యొక్క స్ఫూర్తిని ఆధారంగా చేసుకొని అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని నాలుగు సార్లు ముఖ్యమంత్రి పదవిని అధిరోహించినటువంటి మన బహుజన నాయకురాలు బెహన్జీ కుమారి మాయావతి గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన యొక్క బహుజన నాయకులైనటువంటి జ్యోతిబా పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, నారాయణ గురు, పెరియార్ రామస్వామి అనేకుల యొక్క త్యాగ ఫలితాలు, అనేకుల యొక్క స్ఫూర్తిని ఆధారంగా చేసుకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మన యొక్క సిద్ధాంతకర్త అయినటువంటి కాన్షీరామ్ గారి ఆధ్వర్యంలో మాయావతి గారిని ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ యొక్క ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి అధిరోహించిన వెంటనే మున్సిపాలిటీలో ఉన్నటువంటి లక్షలాది మందిని రెగ్యులరైజేషన్ చేసినటువంటి మహాపుణ్యమూర్తి. అంతటితోనే ఆగకుండా మహనీయుల పేరుతో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి విద్యను జాతీయం చేసినటువంటి ఘనత మన నాయకురాలైనటువంటి మాయావతి గారిది. అంతేకాకుండా ఎన్నో యూనివర్సిటీలను, ఎన్నో పార్కులను, అంతకన్నా మిక్కిలి నిరుపేదలైనటువంటి ఎస్సీ, బీసీ, ఎస్టీ అగ్రకుల పేదలకు కొన్ని లక్షల ఎకరాలను పంచినటువంటి ఘనత కూడా మాయావతి గారిని ఈ సందర్భంగా మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈనాడు ఇచ్చేటువంటి వృద్ధుల పెన్షన్ కూడా చూస్తే మొట్టమొదటిసారిగా బహుజన ముద్దుబిడ్డ అయినటువంటి మాయావతి గారే ఈ యొక్క పింఛన్ కార్యక్రమాన్ని దేశంలోనే మొదటిసారిగా ఆరంభించేటువంటి సంగతిని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియమైనటువంటి చండూరు ప్రజలారా, బహుజన బిడ్డలారా, ఎస్సీ, ఎస్టీ, మత మైనారిటీ సబ్బండ జాతులను ఉద్దేశించి ఈ దినాన వారు చేసినటువంటి అనేకమైనటువంటి గొప్ప కార్యాలను ఎప్పటి వరకు మన యొక్క డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో కూడా ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మత మైనారిటీలు కానీ, అగ్రవర్ణ పేదలు కానీ సెక్రటరీలుగా లేకపోతే ఉన్నతమైనటువంటి స్థానాన్ని అధిరోహించలేక, నిర్వహించలేక, మంచి మంచి పదవులు పొందలేక పోయినటువంటి దుస్థితి నుంచి ఒకే మారుగా మరి మాయావతి గారు ఉత్తరప్రదేశ్ లో అనేక మంది బడుగు బలహీన పేద వచ్చినటువంటి వారికి ఉన్నతమైన స్థానాన్ని కల్పించినటువంటి ఘనత కూడా మాయావతి గారిని ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియమైనటువంటి సమాజమా, ఈనాడు మనం ఎక్కడ ఏ విధంగా నష్టపోతున్నాం అనేటువంటి సంగతిని మనం గుర్తెరిగినట్లయితే మనం ఒక్కసారి మనకు కావలసినటువంటి రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తిని ఆధారంగా చేసుకుని మనకు కావాల్సింది ఉచితమైన విద్య, ఆరోగ్యం. కానీ ఈనాడు నాయకులు అక్కరలేనటువంటి రకరకాల స్కీముల పేర్ల మీద మనల్ని గోల్మాల్ చేసి గోవింద చేస్తున్నటువంటి సంఘటనలు కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఎప్పుడైతే అన్ని ఇస్తారు కానీ విద్య మాత్రం ఏనంటా ఉన్నారు, ఆరోగ్యం మాత్రం ఏమంటారు?